Location చూడండి ఎలా ఉందో. ఎంత బాగుందండి లొకేషన్ ఇక్కడ. చాలా వండర్ఫుల్గా ఉంది లొకేషన్ చూస్తూ ఉంటే. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో కొండ మీద నుంచి. సో మన naidupet కూడా బాగానే కనిపిస్తుందండి. చాలా బాగా కనిపిస్తుంది. నేను చెప్పాను కదా, బకాసురుడు తన దాహాన్ని తీర్చుకోవడం కోసం పెద్ద కోనేరు తవ్వాడని. సో ఈ కోనేరు ఇదేనండి. సో స్టెప్స్ ఇలా ఉంటాయి. నేను ఇంకో ప్లేస్ చూపిస్తాను మీకు. పైనుంచి మొత్తం వ్యూ, పైనుంచి వ్యూ ఇలా ఉంటుందండి. చెప్పాను కదా, ఒక రాక్షసుడు తన దాహం తీర్చుకోవడం కోసం ఇంత పెద్ద కోనేరు తవ్వాడంటే అసలు నమ్మలేకపోతున్నాము. చాలా బాగుందండి. లోపలికి వెళ్ళి చూద్దామండి ఎంత పెద్ద కోనేరు. నేను ఇది ఫస్ట్ టైం చూడడం, నాకు తెలియదు. సో లోపలికి వెళ్ళి నేను మీకు మొత్తం చూపిస్తాను. సరే వెళ్దారండి. చూడండి, ఇదంతా మట్టి కాదండి, మొత్తం బండరాయి. ఒకసారి చూపించు, మొత్తం బండరాయి అండి. సో ఎలా అప్పట్లో చెక్కాడో నాకు అర్థం కావడం లేదు. ఇది మొత్తము చూడండి, మనుషులతో చెక్కిన కోనేరు అయితే కాదండి ఇది. ఇంత పెద్ద కోనేరు బాబోయ్. సో మొత్తానికైతే మనం కోనేరుకి వచ్చేసామండి. కొంచెం ముందుకెళ్దారండి, నాకే కొంచెం చాలా భయంగా ఉంది ఇక్కడ. చూడండి ఎలా ఉందో కోనేరు. ఒక రాక్షసుడు తవ్వించుకున్న కోనేరు అండి. చుట్టుపక్కల మొత్తం చూపించు. చూడండి, నేను చెప్పాను కదా అంత పెద్ద కోనేరులో మళ్ళీ ఇంకో బావి ఉంటుందని. సో ఆ బావి ఇదేనండి. చూడండి బావి మీకు చూపిస్తాను. చూడండి బావి ఎలా ఉందో. వాటర్ కూడా ఉన్నాయి, చేపలు. సో ఒకప్పుడు ఈ యాకసిరి ప్రజలు మొత్తం కూడా ఈ బావి నీళ్ళు తీసుకెళ్ళి తాగేవాళ్ళు అంట అండి. సో అలాగే మనకు పక్కనే, అమ్మ భయం వేస్తుంది, పక్కన ఒక అమ్మవారి గుడి కూడా ఉంటుందండి.
చూడండి, అమ్మవారి గుడిగా ఉంది. చూడండి బాబోయ్, ఎంత పెద్ద కోనేరండి. చూడండి ఎలా ఉందో, చుట్టుపక్కల గుహలు గుహలుగా, అక్కడ ఒక బావి. మొత్తానికైతే మనము ఆ బకాసురుడు తన దాహం కోసం తీర్చుకున్న కోనేరు అయితే చూసేసాం కదండి. అలాగే మనము పైకి వెళ్ళిపోదాం. పైకి వెళ్ళిపోయేసి బకాసురుడు ఉన్న గుహ కూడా మీకు చూపిస్తాను నేను. సో ఆ గుహ కూడా కొంచెం శిథిలావస్థలో ఉందంట. సో రాక్షసుడు నా గుహలో ఇప్పుడు ప్రస్తుతానికి శివలింగాన్ని పెట్టి పూజిస్తున్నారు అన్నారు. సో మనం అక్కడికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో, దాన్ని కూడా చూపించేస్తానంటే ఈ రోజుకి యాదగిరి తిప్ప టూర్ క్లోజ్ అవుతుందండి. ఓ ఏమో చాలా లోతులో ఉందండి, ఎక్కలాగా కాళ్ళు నొప్పులు పెడతా ఉన్నాయి నాకు. చూడండి ఎంత కిందకుందో ఒకసారి చూపించు, ఎంత కిందకుందో. నా వల్ల కావట్లేదు అమ్మో, నేను తెస్తూ వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేదు. సరే నేను గుహ చూపిస్తాను మీకు, ఓకేనా? వెళ్దారండి. ఇక్కడ నుంచి మనకు చెప్పాను కదా బకాసురుడు గుహ ఉందని, సో ఇలా వెళ్దాం రండి. చూడండి అబ్బోయ్, మొత్తం రకరకాల చెట్లు పండ్లు ఉన్నాయండి ఇక్కడ, కానీ కాయలు అయితే లేవు, మొత్తం చెట్లు అయితే ఉన్నాయి చూడండి. చుట్టూ చూడండి ఎలా ఉన్నాయి చెట్లు మొత్తము, అలా చూపించి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా మొత్తము. సో ఇంకొంచెం దూరం వెళ్ళామంటే మనం బకాసురుడు గుహ వచ్చేస్తుందండి. స్టాప్ చేసావా? స్టాప్ చేసేసాయి. మొత్తానికైతే మనము బకాసురుడు గుహ దగ్గరకైతే వచ్చేసామండి. ఇంకొంచెం దూరం అక్కడే ఉంది, రాండి. మొత్తానికైతే వచ్చేసాం కదా, ఇలా వచ్చేసాము. ఇలా డౌన్ అవ్వాలండి, ఇలా డౌన్ అవుదాము ఇట్లా. ఇక్కడ నుంచి కొంచెం దిక్కు జాగ్రత్త దిగాలండి ఇక్కడ చాలా, ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. అమ్మ బాబోయ్, చాలా థ్రిల్లింగ్గా ఉందండి. సో మనము మొత్తానికైతే బకాసురుడి గుహకు వచ్చేసామండి. ఇది బకాసురుడి గుహ, ఇదండి బకాసురుడి గుహ అని చెప్పాను కదా. ప్రస్తుతానికి శివలింగం పెట్టున్నారని. సో ఒకప్పుడు బకాసురుడు ఈ గుహలో ఉండేవాడంటండి. మీరు అనుకోవచ్చు ఈ చిన్న గుహలో బకాసురుడు ఎలా ఉన్నాడని. సో తన అవసరాన్ని బట్టి తను ఆకారాన్ని చేంజ్ చేసుకునేవాడండి. ఒకసారి శివయ్యని చూద్దాము, పాములు ఉంటాయేమో భయంగా ఉందండి. చూడండి శివయ్య లోపల.
మొత్తానికి మనము బకాసురుడి గుహ కూడా చూసేసాము. యాక్సిరి తిప్ప మీద శివాలయం చూసాము, బకాసురుడు తన దాహం తీర్చుకోవడం కోసం కోనేరు చూసాము, అలాగే బకాసురుడి గుహ కూడా చూసేసామండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చాలా ఇయర్స్ నుంచి రావాలి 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 అనుకుంటున్నాను. ఇప్పుడుతో నా ఆశ నెరవేరింది. అలాగే మీరు మొత్తానికైతే బకాసురుడి గుడి కూడా చూసేసామండి. ఇక్కడి నుంచి మనం వెళ్దాం. ఇంకా చాలా జాగ్రత్తగా ఎక్కువ చూస్తారు. అక్కడ ఏం పాములు ఉంటాయో ఏంటో కూడా భయం వేస్తా ఉంది. ఇక్కడ చూపించు ఈ బండని, ఎంత సీక్రెట్ ప్లేస్ చూడండి. ఈ బండ లోపల చెక్కుకున్నారంటే సూపర్ కదా అది. చాలా బాగా నచ్చిందండి నాకు. చాలా అంటే చాలా కష్టపడి మీ అందరి కోసం చూపించడం కోసం చాలా కష్టపడ్డానండి ఈరోజు. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. అలాగే కొంతమంది చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మాలాంటి వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? It is me Naidupeta అమ్మాయి కళ్యాణి. బాయ్. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? బాయ్.